ఈరోజు Boora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి ఈ పౌడర్తో ఏం యూజ్ ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా పంచదార తీసుకొని అరకప్పు నీళ్లు పోసి కరిగించాలి. పంచదార పూర్తిగా కరిగి రెండు మూడు నిమిషాలకి ఇలా పొంగడం స్టార్ట్ అవుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. పంచదార బాగా దగ్గర పడాలండి. దాదాపుగా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది నాకు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది ఇలా దగ్గర పడడానికి. ఈ క్లిప్లో చూస్తున్నారు కదా, ఇలా హల్వాలా దగ్గర పడిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగే గరిటెతో కలుపుతూ ఉండాలి. ఆపకూడదు, వెంటనే గట్టి పడిపోతుంది. ఇలా చల్లారేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మాయిశ్చర్ అంతా కూడా ఆవిరైపోయి పొడి పొడిలా అవుతుంది. చల్లారిన తర్వాత కూడా మొత్తం పొడిలా అవ్వదు, అక్కడక్కడ గడ్డలు ఉంటూనే ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా పొడిలా కాకుండా అక్కడక్కడ గడ్డల్లాగా కలకండలాగా ఉంది కదా. ఇప్పుడు ఈ పొడిని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం పొడి పొడిలా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో జల్లించుకోవాలి ఈ పొడిని. దీనివల్ల ఇంకా ఏమైనా పెద్ద క్రిస్టల్స్ ఉన్నా కూడా సపరేట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కూడా పొడి చేసుకోవచ్చు, లేదంటే పాలలో కానీ ఛాయ్లో కానీ వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇడ్లీ రవ్వ మాదిరిగా పొడి పొడిలా వచ్చింది. ఈ పొడినే Boora అంటారు. ఈ బూరని చాలా రకాల స్వీట్స్లో యూజ్ చేసుకోవచ్చు. లడ్డూలు కానివ్వండి, లేదంటే కోవా కానివ్వండి, అనేక రకాల స్వీట్స్లలో యూజ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా యూజ్ చేసే పంచదార కంటే కూడా ఈ Boora అనేది స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది. నేనైతే లడ్డూలు చేయడం కోసం ఈ బూరని తయారు చేసుకున్నాను. ఏం లడ్డూలు ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోస్లో చూడండి. బయట కూడా కొనుక్కోవచ్చండి ఈ బూరని. షుగర్ Boora అని, లేదంటే Boora sugar అని సంథింగ్ ఏదో పేరు ఉంటుంది. నాకు తెలిసినంత వరకు ఆన్లైన్లో ఎక్కువగా దొరుకుతుండొచ్చు. లేదంటే ఇరవై నిమిషాలు ఓపిక పడితే ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. And thank you very much.